Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మీకు ఒక మంచి టిప్ అయితే చూపించబోతున్నానండి. మనము పూజలైనా వ్రతాలైనా చిన్న ఫంక్షన్స్ అయినా ఏదైనా సరే పట్టు వస్త్రాలు కట్టుకుంటూ ఉంటాము. కొద్దిసేపు కట్టుకున్నా సరే వాటిల్ని డ్రై వాష్కి ఇస్తూ ఉంటాము.
వందల రూపాయలు ఖర్చు అవుతాయి. ఖర్చు అలా పెట్టేస్తే బట్టలు పాడైపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి సరిగ్గా చేయకపోతే. అలా కాకుండా మనము ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇవి ఒక్కొక్క డ్రెస్సు ట్వంటీ థౌజండ్ పైనేనండి. ఒకసారి మేము డ్రై వాష్కి ఇవ్వడం వల్ల అంచంతా కూడా పాడైపోయింది, కలర్ ఫేడ్ అవుట్ అయింది. అలా కాకుండా నేను అప్పటి నుంచి ఇంట్లోనే ఇలాంటి పట్టు పంచెలు కానీ పట్టు చొక్కాలు కానీ ఇంట్లోనే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా పసుపు మరకలు, అవి కూడా బాగా క్లీన్ అయిపోతాయి. ఎంతో ఈజీగా మన చేతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ షాంపూ తీసుకుంటున్నానండి. మీరు మన ఇంట్లో ఏ షాంపూ వాడుకుంటామో ఆ షాంపూ ఏదైనా సరే తీసుకోవచ్చు. మనం తీసుకునే బట్టలను బట్టి షాంపూ అయితే తీసుకోండి. ఇదేముంది మాకు తెలుసులే అనుకోవద్దు. దీంతో పాటు కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను. ఈ ఒరిజినల్ పట్టు పంచలండి,
ఆ బట్టలు షైనింగ్ తగ్గకుండా అదేవిధంగా బట్టలు పాడవకుండా ఉండడానికి కూడా నేను మీకు టిప్స్ షేర్ చేస్తాను.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఇక్కడ ఐదారు స్పూన్లు నేను షాంపూ అయితే యాడ్ చేశాను బకెట్లో. అదేవిధంగా వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేటట్టు చక్కగా కలుపుకోండి. షాంపూ తొందరగా వాటర్లో కరగదు తెలుసు కదా, అందుకే ఇలా కలబెట్టాలి. ఆ తర్వాత మనము బట్టలంతా కూడా ఈ వాటర్లో మునిగేటట్లుగా చూసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి. ఇక్కడ మనకు బట్టలు తడవడానికి ఎంత వాటర్ అవసరమో అంత మాత్రమే వేసుకొని చక్కగా ఈ బట్టలంతా కూడా నీట్గా ముంచేసేయాలండి ఆ షాంపూ వాటర్లో. ఆ బట్టలకు ఆ షాంపూ వాటర్ అనేది తగలాలన్నమాట. అంతా తడిసేటట్లు చూసుకోవాలి బట్టలు షాంపూ వాటర్లో. ఎక్కువ వాటర్ వేసి తక్కువ షాంపూ వేస్తే అయితే క్లీన్ అవ్వవు. ఇది కూడా ఒక టిప్ మీకు. మళ్ళా ఇలా చేసాము మాకు క్లీన్ అవ్వలేదు అలా చెప్పొద్దండి. నేను ఎప్పటి నుంచో ఇదే విధంగా క్లీన్ చేస్తూ ఉన్నాను. మీరు నేను చెప్పే విషయాలు కరెక్ట్గా విని అదే విధంగా ఫాలో అవ్వండి. ఎంతో నీట్గా క్లీన్ అవుతాయి. అదేవిధంగా కొత్త
కొత్త వాటిలాగే ఉంటాయి. ఈ పాత బట్టలేమో అనే ఫీలింగ్ అయితే రాదు, అంత నీట్గా ఉంటాయండి. అదేవిధంగా షైనింగ్ కూడా తగ్గదు. పట్టుబట్టలు కదా, జాగ్రత్తగా మనము వాష్ చేసుకోవాలి. అదేవిధంగా జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోవాలి కూడా వీటిల్ని.
ఈ విధంగా వాటర్లో అయితే ముంచేయాలి. ఆ వాటర్ అంతా వాటికి పట్టేటట్టు చూసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదు, అవి తడిస్తే సరిపోతుందండి. వీటిల్ని ఎక్కువసేపు కూడా నానబెట్టకూడదండి. మనం మామూలు బట్టలు అయితే గంటలు గంటలు నానబెడతాం కదా, అలా కాకుండా వీటిల్ని పది నిమిషాలంటే పది నిమిషాలే ఈ షాంపూ వాటర్ అంతా బట్టలు పట్టేటట్టుగా ఉంచి ఆ పది నిమిషాల తర్వాత మనము వీటిల్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కడైతే పసుపు మరకలు ఉన్నాయో అక్కడైతే రెండు చేతుల మధ్యలో పెట్టి చక్కగా రుద్దామంటే ఆ పసుపు మరకలు అయితే పోతుంది. క్లియర్గా పోదు, ఒక ఎయిటీ పర్సెంట్ పోతుంది. మనము ఆరేస్తాం కదా, ఆ సన్లైట్ వల్ల ఆ పసుపు మరక అనేది లేకుండా పోతుందండి. మీకు చూపిస్తాను నేను. ఇలా నీట్గా రెండు చేతుల మధ్యలో ఇలా పెట్టుకొని నీట్గా రుద్దేశామంటే ఆ మరకంతా పోతుంది. ఆ తర్వాత మనము వాటర్లో మామూలు బట్టలు ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటామో నార్మల్ వాటర్లో ఆ విధంగా క్లీన్ చేసుకోవడమే ఎంతో ఈజీ అండి. కొద్దిగా ఓపిక చేసుకొని ఒక ఇరవై నిమిషాలు అలా టైం స్పెండ్ చేసామంటే నీట్గా ఇవి క్లీన్ చేసుకోవడమే కాదు, ఆరిన తర్వాత మనమే ఐరన్ కూడా చేసుకోవచ్చు ఓపిక ఉంటే, లేదంటే బయట ఇచ్చి చేయించుకోవచ్చు. ఈ విధంగా నార్మల్ వాటర్లోనే వీటిల్ని క్లీన్ చేసుకోవాలి. అదేవిధంగా డైరెక్ట్ సన్లైట్లో కూడా వీటిల్ని ఆరేయకూడదండి. ఈ పట్టుబట్టల్ని నీడలో ఆరేసుకోవాలి. అదేవిధంగా ఇండైరెక్ట్గా సన్లైట్ అనేది పడాలి, అప్పుడు మాత్రమే మరకలు అనేది పోతాయి. అదేవిధంగా బాగా గాలి తగిలే ప్రదేశంలో వేసామంటే చక్కగా మంచిగా ఆరి ఏమి చెమట వాసన కానీ ఏది లేకుండా చక్కగా నీట్గా ఉంటుంది. మంచిగా తొందరగా ఆరిపోతాయండి. త్వరగా ఆరే ప్రదేశంలో, బాగా గాలి తగిలే ప్రదేశంలో వేసామంటే బట్టలు పాడవకుండా ఉంటాయండి. ఎక్కువసేపు అదే విధంగా తడిగా ఉంటే బట్టలు తొందరగా పాడవుతాయి. అందులో పట్టుబట్టలు కదా ఇవి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనము. మనము ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంత మన్నికగా ఉంటాయండి ఈ బట్టలు అనేది. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు నీళ్ళల్లో జాడించి ఆరేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా బట్టల్ని పిండకూడదండి. వీటిల్ని నీళ్ళల్లో జాడించిన తర్వాత ఆ రాడ్ పైన వేస్తే నీళ్లు కారిపోతాయి. మీరు చూసారు కదా, బకెట్లో నీళ్లు ఎల్లోయిష్గా వచ్చాయి, అంటే ఆ పసుపు అంతా కూడా ఆ నీళ్ళల్లోకి వచ్చేసింది. ఇంకా రెండోసారి కూడా నేను ఇలా వాటర్లోనే ముంచి తీస్తున్నాను. మళ్ళా థర్డ్ టైం కావాలంటే కొద్దిగా కంఫర్ట్ వేసుకొని మనము వాటర్లో జాడించామంటే ఆ స్మెల్ అంతా చక్కగా బట్టలకు పడుతుంది.
నీళ్ళు అయితే పిండకూడదండి బట్టల్ని. కావాలంటే ఇదిలిచ్చామంటే వాటర్ అంతా పోతుంది. ఆ తర్వాత మనము నీడలోనే ఆరేసుకోవడమే. చాలా తొందరగా పని అయిపోతుంది. మనకు ఖర్చు కూడా చాలా తక్కువే కదా. నాలుగైదు స్పూన్ల షాంపూ అంటే ఒక ఐదు ఆరు రూపాయలు ఖర్చు అన్నమాట. ఆ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఇలా బట్టల్ని నీట్గా ఆరబెట్టుకోవాలి. సన్లైట్లో వేయకుండా ఇలా నీడలో ఆరబెట్టుకోవడం వల్ల షైనింగ్ అనేది పోకుండా ఉంటుంది. బాగా గాలి తగిలే ప్రదేశంలో ఇట్లా ఆరబెట్టేసేయండి. బాగా ఆరిన తర్వాత మాత్రమే ఐరన్ చేసి పెట్టుకుంటే చక్కగా ఉంటాయి. అదేవిధంగా పట్టు చీరలు మనము కొద్దిసేపు గంట రెండు గంటలు వేసుకుంటాము, మళ్ళీ మనం డ్రై క్లీనింగ్కి ఇస్తాము. అవి కూడా బాగా షైనింగ్ తగ్గుతాయండి. అదేవిధంగా వందల రూపాయలు అయితే ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా మనము ఇలా చేసుకున్నామనుకోండి, నాలుగైదు సార్లు వేసుకోవచ్చు. ఆ తర్వాత కావాలంటే డ్రై క్లీనింగ్కి ఇచ్చుకోవచ్చు. ముందుగా అయితే ఇలా ఒక క్లాత్ తీసుకొని అంచులు వెంబడి ఉండే మట్టి అయితే శుభ్రంగా తుడిచేసేయండి. తెల్ల క్లాత్ మాత్రమే తీసుకోండి, ఎందుకంటే కలర్ది అయితే మనం వాటర్లో పెట్టిన తర్వాత ఆ కలర్ అంతా మనం క్లీన్ చేసే బట్టలకు అంటుకునే అవకాశం ఉంటుంది. ఈ కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా దానికి ఉండే డస్ట్ అంతా ఫస్ట్ అయితే క్లీన్ చేసేయండి. మనము కిందికల్లా కట్టుకుంటాం కదా, నేలుండే దుమ్ము అంతా కూడా బాగా అంటుకుండేస్తుంది. ఎంతో ఈజీగా మనము చెమట వాసన లేకుండా, అదేవిధంగా మట్టి కానీ లేకుండా ఇప్పుడు నేను చూపించబోయే పద్ధతిలో నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ముందైతే పొడి క్లాత్ అంతా ఇదిలించుకొని ఇలా తుడిచేసుకోవాలి. అంచులు మడిగిపోయి ఉంటాయి, వాటిని కూడా ఇలా తీసి నీట్గా తుడుచుకోవాలండి. ఆ మడతల్లో కూడా మట్టి అంతా చేరుకో ఉంటుంది. అలా తీసిన తర్వాత పొడి క్లాత్ అయితే శుభ్రంగా ఇదిలించుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకోవాలండి కొద్దిగా. దాంట్లో ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు వేసి చక్కగా ఇలా పొడి చేసుకొని వాటర్లో అంతా అది కలిసేటట్టుగా చూసుకోవాలి. కర్పూరం అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా అని నేను ఇక్కడ కర్పూరం చూపిస్తున్నాను. మీ దగ్గర జవాది పౌడర్ ఉంటే కొద్దిగా ఈ వాటర్లో వేసి కలుపుకోండి. ఆ తర్వాత కంఫర్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని చక్కగా మిక్స్ అయ్యేటట్టు చూసుకోండి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది కంఫర్టు. బట్టలు చెమట వాసన వస్తూ ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకొని రెండు కూడా బాగా కలిసేటట్టు వాటర్లో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక తెల్ల కాటన్ క్లాత్ ఇలా తీసుకొని నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి మనము ఏదైతే బట్టలను క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ బట్టల పైన నీట్గా జెంటిల్గా రుద్దాలండి. ఇలా రుద్దడం వల్ల దానికి ఉండే చెమట వాసన కానీ దుమ్ము కానీ అంతా నీట్గా వచ్చేస్తుంది. అంచులకు ముఖ్యంగా దుమ్ము పట్టేసి ఉంటుంది కదా, వాటిని ఈ విధంగా చేయడం వల్ల చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. మనము కొద్దిసేపే కట్టుకుంటాము, అప్పుడే డ్రై వాష్ చేయడం వల్ల బట్టల మెరుపు పోతుంది, క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. మనం ఒక నాలుగైదు సార్లు ఇలా చేసుకొని ఆ తర్వాత కావాలంటే డ్రై వాష్ చేయించుకోవచ్చు. దీనివల్ల మనకు మనీ సేవ్ అవుతుంది. అదేవిధంగా బట్టల మన్నిక కూడా ఎక్కువ రోజులు ఉంటాయి. అందులో కాస్ట్లీ శారీస్ అంటే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎలా పడితే అలా చేసేదానికి అవ్వదు. ఇలా అంతా తడి బట్టతో తుడుచుకోవాలండి. ఎక్కడైతే దుమ్ము ఉందో అలా అంతా ముందైతే అంచుల వైపు అంతా నీట్గా ఇలా క్లీన్ చేసేసాను నేను. టోటల్గా శారీ అంతా కూడా మనము ఇదే ప్రాసెస్లో నీళ్ళల్లో ముంచి పిండి తుడుచుకున్నామంటే ఎక్కడైనా సరే దుమ్ము ఉంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. అదేవిధంగా చెమటలు పట్టింటే ఆ చెమట వాసన అనేది బట్టలకు అలాగే ఉంటాయి కదా, అదంతా కూడా పోతుంది. ఈ విధంగా మనము కర్పూరము కంఫర్ట్ వాటర్లో ముంచిన క్లాత్తో తుడవడం వల్ల ఎంతో ఈజీ ప్రాసెస్ అండి. ఒక half an hour time spend చేసామంటే మనం ఒక రెండు చీరలు డ్రై క్లీనింగ్కి ఇచ్చామంటే ఒక థౌజండ్ రూపీస్ పైన అయిపోతుంది. అదంతా మనకు మిగిలినట్టే. ఒక ట్వంటీ రూపీస్ ఖర్చు పెట్టామంటే నీట్గా ఇంట్లోనే మనము చక్కగా ఈ విధంగా శుభ్రంగా తుడుచుకొని ఆ తర్వాత మనకు చేతొస్తే ఇంట్లోనే ఐరన్ చేసుకోవచ్చు, లేదనుకోండి బయట ఇచ్చైనా చేపించుకోవచ్చు. ఇక్కడ చూడండి వాటర్లోకి మురికంతా ఎలా వచ్చిందో. ముందు మనం నీళ్లు చూసారు కదా ఎలా ఉన్నాయో, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేసి. ఈ విధంగా మళ్ళీ కూడా పిండేసి శారీ అంతా కూడా నేను ఈ క్లాత్ అయితే తుడిచేసానండి. అంచులే కాకుండా అంచులు కంప్లీట్గా తుడిచిన తర్వాత చీరంతా ఇదే విధంగా తడిబట్టతో నీట్గా తుడిచామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. వాటర్ అయితే ఎక్కువ ఉండకూడదండి. ఈ క్లాత్లో గట్టిగా పిండి మాత్రమే తుడవాలి. ఆ తడికి కరెక్ట్గా మట్టి అంతా కూడా క్లాత్కి అంటుకునేటట్లు ఉండాలి. వాటర్ అయితే రాకుండా చూసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఏం చేయాలో కూడా నేను ఒక టిప్ షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి.
కింద వైపు అంతా తుడిచిన తర్వాత నేను ఒక్కొక్క మడత విడివిడిగా తీస్తూ పై వైపును కూడా అంతా క్లీన్గా తుడిచేసానండి. ఈ విధంగా తుడవడం వల్ల ఎక్కడైనా డస్ట్ ఉంటే కూడా క్లాత్కి అంటుకుంటుంది. మనము వాటర్లో పిండేసామంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో నేను రెండు చీరలు కూడా క్లీన్ చేసి పెట్టుకునేసాను. అంతా ఈ విధంగా తుడిచిన తర్వాత
వీటిల్ని బాగా గాలి తగిలే చోట మాత్రం ఆరేయాలండి.
ఎండలో పట్టుబట్టలు ఆరబెట్టేసామంటే ఫేడ్ అవుట్ అయిపోతాయి, తొందరగా పాడయ్యే అవకాశం కూడా ఉంది. ఎప్పుడు కూడా బాగా ధారాళంగా గాలి తగిలే చోట, అదేవిధంగా నీడలో మాత్రమే ఆరబెట్టేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అంతా ఎంత దట్టిగా అయిపోయాయో, డస్ట్ అంతా వాటర్ లేక వచ్చేసింది. ఇప్పుడు ఇంకా ఈ శారీ బ్లౌజ్ను కూడా నేను క్లీన్ చేసి చూపిస్తాను ఎలా చేయాలో కూడా. అంతా తుడిచిన తర్వాత ఈ శారీని అయితే ఫోల్డ్ చేసి పక్కన పెట్టేశానండి.
ఇప్పుడు బ్లౌజ్ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే ముందుగా తిరగేయాలండి, అంటే లోపల వైపు లైనింగ్ ఉండే వైపు తిరగేసుకొని ఇప్పుడు ముందుగా మనం ఏ విధంగా అయితే క్లీన్ చేసుకున్నామో అదే విధంగా వాటర్ తీసుకొని ఈ బ్లౌజ్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ముఖ్యంగా బ్లౌజులకి ఎక్కువ చెమట అనేది పట్టేసి ఉంటుంది. ఇలా ముందుగా పొడి క్లాత్ అయితే నీట్గా తుడిచేస్తూ ఉన్నాను నేను. అంతా ఇలా తుడిచిన తర్వాత మళ్ళీ వాటర్తో మామూలుగా శారీని ఎలా క్లీన్ చేసుకున్నామో సేమ్ ప్రాసెస్లోనేనండి. కాకపోతే అక్కడ కర్పూరం బిళ్ళలు ఎక్కువ వేసాము, వాటర్ ఎక్కువ తీసుకున్నాము. ఇది చిన్నదే కదా బ్లౌజ్ అంటే తక్కువ వాటర్లో తక్కువ కర్పూరం బిళ్ళలు వేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజులకే ఎక్కువ చెమట పడుతుంది, అదే స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. వాటిని నీట్గా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ముందుగా మనం శారీ క్లీన్ చేసాం కదా, ఆ వాటర్ అంతా పడేసాను. తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ తీసుకొని దీంట్లో ఒక రెండు కర్పూరం బిళ్ళలు మాత్రమే వేస్తూ ఉన్నాను. ఎందుకంటే బ్లౌజ్కే కదా, చిన్నది కాబట్టి. కాకపోతే ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటాయి కదా చెమటల వల్ల, అందువల్ల రెండు కర్పూరం బిళ్ళలు వేసాను. క్లాత్ ముంచుకొని వాటర్ అంతా పిండేసి బ్లౌజ్ని అయితే తుడవడమే. ముందుగా లోపల వైపు తుడిచేసి ఆ తర్వాత బయట వైపు తుడుస్తూ ఉన్నానండి నేనైతే. లైనింగ్కి ఎక్కువ చెమటలు అవి పట్టి ఉంటాయి కాబట్టి ముందు అదే క్లీన్ చేస్తూ ఉన్నాను. నీట్గా మనము శారీని ఏ విధంగా అయితే క్లీన్ చేసామో అదే ప్రాసెస్లో బ్లౌజును కూడా క్లీన్ చేసేసుకొని అంతా అయిపోయిన తర్వాత బ్లౌజును తిప్పి మామూలుగా తుడిచేస్తే సరిపోతుందండి. ఎంతో ఈజీ, కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటుంది. నిదానంగా ఓపికగా క్లీన్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఈ విధంగా తిప్పిన తర్వాత పై వైపును కూడా సేమ్ ప్రాసెస్లోనే తుడిచిపెట్టేసానండి. దానివల్ల పై వైపున దుమ్ము కానీ ఏది ఉన్నా కూడా మనకు నీట్గా క్లీన్ అయిపోతుంది. మనము ఇంట్లోనే చేసుకోవడం వల్ల మన బట్టలు మన్నిగ్గా ఉంటాయి, అదేవిధంగా మనకు డబ్బు కూడా ఆదా అవుతుంది.
మీలో ఎంతమంది
ఈ ప్రాసెస్లో చేస్తారు లేదా మీరు ఏ ప్రాసెస్లో ఇలాంటి బట్టలను అయితే క్లీన్ చేస్తారో కమెంట్ చేయండి. ఈ విధంగా జెంటిల్గా అంతా తుడిచేసి మనము బట్టల్ని
నీడలో ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక శారీ తీసుకున్నాను. దీని అంచులకు చూడండి దుమ్మంతా ఎర్రగా ఎలా కనిపిస్తుందో. ఇది డార్క్ కలర్ శారీ కదా, బ్లూ కలర్ కాబట్టి దానిపైన ఎర్రటి దుమ్ము అయితే బాగా కనిపిస్తూ ఉంది. ఈ అంచులనంతా కూడా ముందు పొడి బట్టతో నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇందాక మనము ఏ విధంగా అయితే వాటర్లో కంఫర్టు కర్పూరం వేసి క్లీన్ చేసుకున్నామో అదే ప్రాసెస్లో ఈ శారీని కూడా నీట్గా మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగానే తుడిచేసానండి. వీడియో లెంగ్తీ అవుతుందనేసి దీని ప్రాసెస్ అంతా నేను పెట్టట్లేదు, అంతా క్లీన్ చేసేసానండి. మొత్తం శారీ అంతా తుడిచిన తర్వాత నీట్గా ఫోల్డ్ చేసేసాను ఈ శారీని కూడా. అదేవిధంగా బ్లౌజును కూడా ఇందాక మనము ఏ ప్రాసెస్లో అయితే బ్లౌజ్ క్లీన్ చేసామో అదే ప్రాసెస్లో క్లీన్ చేసేసాను. ఈ బ్లౌజును కూడా రెండు వైపులా ఇదే విధంగా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశానండి. ఈ రెండు చీరలు రెండు జాకెట్లను కూడా నేను నీడలో బాగా గాలి తగిలే చోట వన్ అవర్ అలా ఆరనిచ్చాను. ఎందుకంటే ఎక్కడైనా తడి ఉంటే నీట్గా ఆరిపోతుంది. ఆ తర్వాత వీటిల్ని మనకు చేత అయితే ఇంట్లోనే ఐరన్ చేసుకోవచ్చు, లేదా బయట ఇచ్చైనా ఐరన్ చేపించుకోవచ్చు అండి. ఇక్కడ పసుపు మరక అయింది జాకెట్ పైన, దాన్ని తుడుస్తూ ఉన్నాను ఆ బట్టతో. చూడండి క్లాత్కి అంతా ఎల్లోగా ఎలా వచ్చేసిందో. ఈ విధంగా మనము ఎక్కడైనా మరకలు ఉన్న చోట ఈ విధంగా తుడుచుకుంటే క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత ఈ రెండు చీరలను ఈ విధంగా నీడలో ఆరబెట్టేసానండి. వన్ అవర్ తర్వాత తీసి వీటిల్ని ఐరన్ చేపించేసాను. ఇప్పుడు మీరు గమనించారంటే వాటర్లోకి ఎంత డస్ట్ అనేది వచ్చిందో చూడండి. ఎంతో ఈజీగా మనము బట్టల్ని ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకొని ఐరన్ చేపించుకున్నామంటే మన డబ్బు ఆదా అవుతుంది, మన టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి ఆ వాటర్లో ఎంత డస్ట్ వచ్చేసిందో. ఐరన్ చేసిన తర్వాత చూడండి బట్టలు ఎంత బాగున్నాయో. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. Thank you for watching.